రైతు సోదరులందరికీ నమస్కారం అన్న. నా పేరు పవర్ భగవాన్ రావు. నేను జినోమిక్స్ కంపెనీలో TSL గా పనిచేస్తున్నాను. మనం ఈ రోజు రాజురా అనే గ్రామం, లోకేశ్వరం మండలం, నిర్మల్ జిల్లాకు వచ్చినాం. నవీన్ సార్, నవీన్ గారు 2412 సన్న రకం జినోమిక్స్ కంపెనీది లిల్లీపుట్ అనే వెరైటీ వేశారు. వారి మాటలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, మీరు లిల్లీపుట్ జినోమిక్స్ కంపెనీ 2412 వెరైటీ వేశారు కదా సార్?
వేసాం సార్.
ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు?
బాగుంది సార్ ఇది. ఇది బాగా సూపర్ ఉంది సార్. నేను ఒక 3 ఎకరాలన్నరకు ఆరు ట్రాక్టర్ వెళ్ళినాయి సార్.
Okay sir.
3 ఎకరాలన్నర వేసాను. ఆరు ట్రాక్టర్ అట్లా వెళ్ళినాయి.
సార్, మీకు వరి వేసారు కదా 2412, మీకు రోగం ఎక్కువ అనిపిస్తుందా మా దాంట్లో?
అస్సలు లేదు సార్, రోగం అస్సలు ఏం లేదు. నేను మందుసుగా వాడలేదు సార్. మందులుసుగా వాడలేదు.
ఎన్నిసార్లు మందులు కొట్టారు?
ఒకటేసారి సార్.
ఒకటేసారి మందు కొట్టారు.
మందు ఒకటేసారి కొట్టాను.
మీకు ఎకరానికి ఎన్ని వచ్చింది సార్?
ఎకరానికి నాకు రెండు ట్రాక్టర్ వెళ్ళినాయి సార్.
రెండు ట్రాక్టర్లు వెళ్ళి.
అవును.
వరి బాగా అనిపిస్తుందా సార్ వేరే వెరైటీస్ కన్నా?
సూపర్. అన్నిటికన్నా సూపర్ ఉంది సార్.
తినడానికి యూజ్ చేయొచ్చా సార్?
చేయొచ్చు. సూపర్ ఉంది సార్ ఇది.
వేరే రైతులకు మీరు ఏమైనా చెప్పాలనుకుంటారా సార్?
వేరే రైతులకు వేసుకోమని చెప్పగలుగుతా సార్ నేను.
ఓకే, ధన్యవాదాలు సార్.